చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి నివాసంలో సెంట్రల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ జగదీశ్వరరావు ఆధ్వర్యంలో తెలంగాణ బీజేపీ ఎంపీలు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా hcu భూముల వివాదంపై చర్చించారు. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపణలు చేసిన నేపథ్యంలో బీజేపీ ఎంపీలు భేటీ అయ్యారు. ఈ సమావేశం తర్వాత కేటీఆర్కు బీజేపీ ఎంపీలు కౌంటర్ ఇచ్చారు. ఆ నాలుగు వందల ఎకరాలు hcu భూములేనని ఎంపీలు కొండా విశ్వేశ్వరరెడ్డి, రఘునందన్ రావు స్పష్టం చేశారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర.
Thank you Murthy. Telangana రాష్ట్రంలో హెచ్సియుకి సంబంధించినటువంటి భూముల అంశంగా అంశం కేంద్రంగా పెద్ద ఎత్తున రచ్చ కొనసాగినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం హెచ్సియుకి ఆనుకుని ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల్లో ప్రభుత్వం అభివృద్ధి పేరిట అక్కడ ఉన్నటువంటి చెట్లను కొట్టివేయడం కానీ అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ని వేలం వేయాలనేటటువంటి ఆలోచన దిశగా అక్కడ ఉన్నటువంటి చెట్లన్నింటినీ కొట్టేసేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. కానీ హెచ్సికి సంబంధించినటువంటి విద్యార్థులంతా కూడా పెద్ద ఎత్తున అక్కడ నిరసన చేపట్టారు. రోజుల తరబడి తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత అక్కడ స్టే ఇవ్వడం జరిగింది. స్టే ఇవ్వడంతో ప్రస్తుతం అక్కడ ఉన్న పనులన్నీ కూడా నిలిపేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం హెచ్సికి సంబంధించినటువంటి ల్యాండ్ల అంశంలో ప్రధానంగా బీజేపీ పార్టీ ముందు నుంచి విద్యార్థులకు అండగా ఉంటూ కూడా పోరాటం చేస్తూ వస్తుంది. ప్రస్తుతం దానిలో భాగంగానే తాజాగా మాజీ మంత్రి అయినటువంటి కేటీఆర్ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఏదైతే ఒక బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీ ఒక ఎంపీ కీలక పాత్ర పోషిస్తున్నారు ఆ ల్యాండ్లకు సంబంధించి నాలుగు వందల ఎకరాల ల్యాండ్కి సంబంధించినటువంటి అంశంలో అంటూ కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడంతో ఈరోజు తాజాగా అదే నియోజకవర్గానికి ఏదైతే హెచ్సికి సంబంధించినటువంటి ల్యాండ్లు ఏ పార్లమెంటు నియోజకవర్గంలోనే అంటే అది చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గంలో అది బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి. ప్రస్తుతం ఆయన నివాసంలోనే ఈరోజు ఉదయం పది గంటల నుంచి కూడా ఆయన నివాసంలో హెచ్సికి సంబంధించినటువంటి వైస్ ఛాన్సలర్ జగదీశ్వరరావుతో పాటు రిజిస్టర్ ఇద్దరితో కూడా బీజేపీ ఎంపీలు భేటీ అయ్యారు. దాంట్లో కొండా విశ్వేశ్వరరెడ్డి, ఈటెల రాజేందర్తో పాటు రఘునందన్ ఈ ముగ్గురు కూడా ప్రధానంగా ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా లీగల్కి సంబంధించినటువంటి లీగల్కి సంబంధించినటువంటి అంశాలపైన ప్రధానంగా ముగ్గురు నేతలు ఆ ఇద్దరికి సంబంధించి ఎవరైతే వైస్ ఛాన్సలర్ కానీ రిజిస్టర్కి సంబంధించి వీరిద్దరితో దాదాపు రెండు మూడు గంటల పాటు వారితో ప్రధానంగా చర్చించడం జరిగింది. ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి అంశం ప్రధానంగా ఆ నాలుగు వందల ఎకరాలు ఎవరిది ల్యాండ్, అదేవిధంగా ఇప్పుడు హెచ్సికి సంబంధించినటువంటి ల్యాండ్ ఎంతవరకు ఉంది, దీనికి సంబంధించి లీగల్గా ఏ విధంగా ఉందన్న దానిపైన ప్రధానంగా ఈ ముగ్గురు ఎంపీలు కూడా ఇద్దరి అధికారులను ప్రధానంగా కోరడం జరిగింది. దీంట్లో ప్రధానంగా వారు ఒకటి చెప్పడం జరిగింది. దాంట్లో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రెండు వేల ఐదు వందల ఎకరాలు అప్పటి Congress ప్రభుత్వం హెచ్సికి కేటాయిస్తూ కూడా ఆ ల్యాండ్ని ఇవ్వడం జరిగింది. తర్వాత రెండు వేల పన్నెండులో అప్పటి రంగారెడ్డి కలెక్టర్గా ఉన్నటువంటి ఆయన ప్రస్తుతం హెచ్సికి సంబంధించినటువంటి ఆ ల్యాండ్కి సంబంధించి రెండు వేల నూట ఎనభై ఐదు ఎకరాలకు సంబంధించి సీసీఎల్ఏకి లేఖ కూడా రాసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా పూర్తి నివేదికను అక్కడ ఉన్నటువంటి పూర్తి ఆ డాక్యుమెంట్స్ను కూడా ఆ వైస్ ఛాన్సలర్ కానీ రిజిస్టర్ కానీ ఇద్దరు కూడా బీజేపీ ఎంపీలకి అక్కడ చూపించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా నాలుగు వందల ఎకరాలు కూడా ఆ హెచ్ఈసికి సంబంధించింది అనేటటువంటి అంశాన్ని కూడా అక్కడ స్పష్టం చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి రెండు వేల పన్నెండులో అప్పటి రంగారెడ్డి కలెక్టర్ లేఖ రాస్తే సీఎం రేవంత్ రెడ్డి ఎప్పుడు పోరాటం చేశారో చెప్పాలి, సుప్రీంకోర్టులో ఎప్పుడు పోరాటం చేశారో చెప్పాలంటూ కూడా ఆ బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలంతా కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి ల్యాండ్కి సంబంధించి ఏదైతే నాలుగు వందల ఎకరాలు మినహాయించి దాదాపు పదిహేడు వందల ఎనభై ఐదు ఎకరాలకు సంబంధించి చుట్టూ హెచ్ఈసికి సంబంధించినటువంటి ల్యాండ్కి సంబంధి సంబంధించి పూర్తిగా కాంపౌండ్ వాళ్ళు నిర్మించాలంటూ కూడా బీజేపీ ఎంపీలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటివరకు మేము లీగల్గా ఒపీనియన్ తీసుకున్నాం. ఈ లీగల్కి సంబంధించినటువంటి ఒపీనియన్తో పాటు నివేదికను పూర్తి స్థాయిలో మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి అందించిన తర్వాత దీనిపైన ఏ విధంగా పోరాటం చేయాలనేది మేము నిర్ణయించుకుంటామంటూ కూడా ఆ బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు దాంట్లో ఉన్నటువంటి హెచ్సికి సంబంధించినటువంటి ఏయూబీకి సంబంధించినటువంటి విద్యార్థి విభాగం ఒకటే ఆరోపిస్తుంది, ఆ హెచ్సికి సంబంధించినటువంటి వైస్ వైస్ ఛాన్సలర్ కానీ అదేవిధంగా రిజిస్టర్ ఇద్దరు కూడా ప్రభు ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారు, వాళ్ళ వైపున వీరిద్దరు కూడా మాట్లాడుతున్నారు అనేటటువంటి అంశాన్ని విద్యార్థులు స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే సుప్రీంకోర్టు స్టే ఉంది. అదేవిధంగా మరొకవైపు ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి పూర్తి స్థాయి విచారణ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో నాలుగు వందల ఎకరాల ల్యాండ్కి సంబంధించి హెచ్ఈసికి సంబంధించిందేనంటూ ఒకవైపు బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు స్పష్టం చేస్తున్నటువంటి తరుణంలో ప్రస్తుతం ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుంది, అదేవిధంగా కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కూడా ప్రధానంగా చేవెళ్ళ ఎంపీగా ఉన్నటువంటి బీజేపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఇప్పటికే స్పందించినటువంటి నేపథ్యంలో మరికొన్ని ఆది మరికొన్ని ఆధారాలు కూడా బయట పెడతానంటూ కూడా కేటీఆర్ చెప్పినటువంటి నేపథ్యంలో బీజేపీ వర్సెస్ అదేవిధంగా బీజేపీ వర్సెస్ అదేవిధంగా BRS మధ్య ఏం జరగబోతుందన్నది మాత్రం హెచ్సిసి భూములకు సంబంధించినటువంటి అంశంలో ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాలి Murthy.
Thank you Nagendra, thanks for update.